హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఈరోజు ఏంటంటే ఊరికి వెళ్తున్నాను. దానివల్ల ఏంటంటే ఇంకా ఇలాగా ఆఫ్టర్నూన్ అనమాట ఈ వీడియో. ఇంకా మార్నింగ్ ఏంటంటే టిఫిన్ లేదు, ఇంకా దోశ తీసుకొని నేనేమో పరోటా తీసుకున్నాను. ఇలా పిల్లలకి ఇచ్చేసి వాళ్ళనైతే ఇలా ఇలా పంపించేసి నేనేమో డ్యూటీకి అయితే బయలుదేరాను.
ఇంకా
డ్యూటీకి అయితే ఇలా బయలుదేరానండి. బైక్ మీద వెళ్ళాను ఈరోజు కూడా. ఆల్మోస్ట్ ఆల్ ఈ వీక్లోనే టూ త్రీ డేస్ వెళ్ళాను అనమాట. యాక్చువల్గా నేను బైక్ మీద వెళ్ళను, హైవే కదండి, కొంచెం ఇంకా కార్లని లారీలన్నీ వస్తుంటాయి కదా, కొంచెం భయంగా ఉంటుందన్నమాట. అందువల్ల నేను ఎక్కువ వెళ్ళను, ఎప్పుడో రేర్గా అనమాట. కానీ ఈసారి ఏంటంటే త్రీ డేస్ వరుసగా వెళ్ళాను. ఇప్పుడు కూడా ఏంటంటే త్వరగా రావాలి, అందువల్ల బైక్ వేసుకెళ్ళాను. పర్మిషన్ తీసుకొని వస్తాను, మళ్ళీ ఊరికి వెళ్ళాలి కదా, అందువల్ల. ఇదో నేనేమో పరోటా తీసుకున్నాను. అదైతే ఇంటి దగ్గర తినకుండా ఇలా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా అక్కడే తిన్నాను. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పని ఇంకా ఇలా మళ్ళీ షాప్కి వెళ్ళాను అనమాట. పిల్లలైతే ఊరుకోరు కదా, ట్రైన్ జర్నీ కదండి. మళ్ళీ ట్రైన్లో కొనియాలంటే అసలు ఎంత కాస్ట్ అంటే చాలా కాస్ట్ అనమాట. డ్రింక్స్ కూడా అండి ఫార్టీ రూపీస్ది ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారండి హాఫ్ లీటర్ది అనమాట. అందువల్ల నేను ఏంటంటే ఇంకా ఇలాగా ఈ షాప్లోనే వాళ్ళకి చిన్న చిన్న బిస్కెట్స్ అని అన్నీ తీసుకున్నానండి. వాళ్ళకి చాక్లెట్స్, అలాగే కొన్ని చాక్లెట్స్ ఏం లేదులే, కొన్ని క్రీమ్ బిస్కెట్స్ అన్నీ ఉంటాయి కదా, అలా తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని ఇంక ఇలా అయితే బయలుదేరుతున్నాను. బయట ఏంటంటే ఎండ ఎలా అంటే మోగంట అంటారు కదా, అలా ఉందండి. చాలా ఉబ్బేస్తుంది అనమాట. ఇంకా అలాగా తర్వాత నేను ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు చూసారు. మా చిన్నోడు ఏంటంటే క్యాన్లో నీళ్లు ఉంటాయి కదా, అవన్నీ పారబోస్తూ ఉంటాడు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా చేసేదేం లేక నేనైతే వాటన్నిటిని తుడుస్తూ ఉన్నాను. ఇంకా ఇలాగా మా ఇంకా ఒకటైతే షూట్ చేయలేదు. మా వాడు ఏంటంటే వంట రూమ్లో గ్లాస్ ఐటమ్స్ అవన్నీ పెట్టాయి కదా, ఇంకా అక్కడికి ఎక్కేసాడండి కుర్చీ వేసుకొని. ఇంకా ఏంటంటే ఇంకా మా పెద్దోడు గబగబాలు పిలిచి చూపించాడు. మేము చూడకపోతే ఇంకా అంతే కదండి, గ్లాస్ వస్తువులన్నీ పగలగొట్టేస్తాడు. ఇలా ఉందన్నమాట మా చిన్నోడితోటైతే చిన్న రచ్చగా లేదు. ఇది ఏంటంటే డ్రింక్ నిన్న తెచ్చుకున్నాం కదా, నేనేమో అసలు తాగలేదు, కొంచెం తాగుతూ ఉన్నాను. మా పెద్దోడు అడుగుతూ ఉన్నాను, ఇంక ఇప్పుడు కాదు నాన్న దాచిపెట్టుకో ట్రైన్లో తాగుదూలే అని చెప్పని ఇంకా వాడికి ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట దాన్ని అయితే. ఇంకా ఇక్కడ కొన్ని కప్స్ ఉంటే ఇంకా వాటి అన్నిటిని ఇలా సర్దేస్తూ ఉన్నానండి. రైస్ కూడా వండేసాను మార్నింగే, ఇంకేం కూర చేయలేదు నేను మార్నింగ్ అయితే. టిఫిన్ కూడా బయటే అనమాట. రసం పెట్టాను కదా నైట్, ఇంకా దాంతో అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పని ఇంకా రసం రసం తీసుకొని దాన్ని కూడా వేడి చేశాను అనమాట మార్నింగ్. ఇంకా అలా పెట్టేశానండి. పాలేమో లేవు అయిపోయాయి, ఇంకా వచ్చిన తర్వాత తెచ్చుకోవాలి. ఇంకా అలాగే ఇదేంటంటే ఇక్కడ యాక్చువల్గా అయితే నేను నెయ్యి అయితే వేద్దాం అనుకో, అది నెయ్యి వేయాలంటే అంటే మీగడ తీసి పెడతాం కదండి, నెయ్యికి చేద్దామంటే అస్సలు కుదరట్లేదు.
పాపం మా అక్క కూతురికి చేసిద్దాం అనుకున్నా, ఏంటోనండి అసలు కుదరట్లేదన్నమాట. పిల్లలతోటి ఎగేలేకే నాకు అయిపోతుంది. ఇంకా అందువల్ల పాపం తను ప్రెగ్నెంట్, సారీ, అదే కొంచెం అదిలా హెల్త్ బాగాలేదనమాట. ఇంకా సరే తీసుకెళ్దాము అనుకున్నా కానీ ఇంకా నాకు వల్ల కావట్లేదు. ఇంకా సరేలే చేసేదేం లేక మళ్ళా లోపల పెట్టేశాననమాట. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఏంటంటే తను ఊరికెళ్తుంది. ఇంకా సెండ్ ఆఫ్ ఇద్దామని చెప్పని వెళ్తున్నాననమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇప్పుడు అంత హడావిడిగా వెళ్ళడం, లేకపోతే అసలు వెళ్ళేదాన్ని కాదు. మళ్ళా ఒక సిక్స్ మంత్స్‌కో ఫైవ్ మంత్స్‌కో వస్తుంది. ఇంకా అందువల్ల అండి ఇంక ఇదేంటంటే ఎగ్గున్న ఎగ్స్ తెచ్చాను వచ్చేటప్పుడు. ఆమ్లెట్ వేస్తాంలే, ఆమ్లెట్ వేసుకొని తింటారు కదా పిల్లలు అని చెప్పని చాలా హడావిడైపోతుంది నాకైతే. ఎందుకంటే మళ్ళీ ఏంటంటే లేట్ అయిపోతుందండి, ట్రైన్కి వెళ్ళాలి కదా, ట్రైన్ అవన్నీ రీచ్ అవ్వాలి కదా. ప్రతిసారి మాకు దగ్గరగా ఉందని చెప్పని ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రైన్ దగ్గరగా ఉంటే ఇంకా లేట్ అవుతుంది కదా, అలాగనమాట. లేటుగా వెళ్తాను నేనైతే. ఇంకోసారి ట్రైన్ కూడా మిస్ అయిన సందర్భాలు ఉంటాయి. ఇంక ఈరోజు ఎలాగైనా త్వరగా వెళ్ళాలని చెప్పని ఇంకా ఇలా హడావిడిగా అయితే చేస్తూ ఉన్నానన్నమాట పనులు. ఇంకా ఇదేంటంటే ఆమ్లెట్స్ ఏంటంటే త్రీ ఎగ్స్ వేసానండి, ఒకే దాంట్లో కలిపేసాను. ఇంకా ముగ్గురికి మూడు ఇలాగా పోస్తూ ఉన్నాను అనమాట. త్రీ ఎగ్స్ కొంచెం ఆయిల్ అలా అప్లై చేసేసుకొని ఇంకా ఆమ్లెట్ అయితే పోస్తూ ఉన్నాను. ఒక పక్క ఏమంటే చిన్నాడేమో ఇసుకిస్తూ ఉన్నాడు. భలే భలే ఇసుకిస్తాడండి వాడైతే, కోపం వచ్చేస్తుంది నాకైతే. ఇంకా కానీ తప్పదు కదా. ఇంక ఇది చెప్పేటప్పుడు కూడా మీకు ఏమన్నా పల్లెల శబ్దాలు రావచ్చు. బయట ఉన్నాడు వాడు వంట రూమ్లో, అదే హాల్లో ఉన్నాడు అనమాట. ఇంకేం చేస్తామండి, తప్పదండి పిల్లలతోటి. ఇంకా పడాలి. చిన్న పిల్లలు కదండి, తెలియదు కదా, ఒక్కోసారి కోపం వస్తుంది, ఇంక చిరాకు వస్తుంది, అన్నీ వస్తుంది, అన్నీ భరించాలి. తర్వాత నేనేంటంటే ఇంకా ఇదిగో ఇలాగైతే రసము అన్నీ పోస్తూ ఉన్నాను దీంట్లో. కొంచెం రసం అయితే మిగిలింది, ఇంకెందుకులే మళ్ళీ మేము వచ్చేటప్పటికి టూ డేస్ అవుతుందని చెప్పని ఆ రసం కూడా నేను కూడా అన్నంలో తినేసి పారబోసేస్తాంలే అనుకుంటున్నాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అన్ని రోజులు ఎందుకులే అనేసి. ఇంకా ఇద్దో అన్నంలో అయితే రసం వేసేసి ఆమ్లెట్ కూడా వేసేసాను, దాంట్లోనే వేసాను అనమాట. వేసి మా పెద్దోడిని పిలిచేసి ఇంకా తీసుకెళ్ళరా అని చెప్తూ ఉన్నాను. వాడైతే ఇంకా తీసుకెళ్తున్నాడండి. ఇంకా ఇలాగా నేనేంటంటే మేము కూడా ఒకేసారి తినేస్తాంలే. తినేసిన తర్వాత ఇంకా ఇదిగో బట్టలు ఉన్నాయన్నమాట, పిల్లలు కూడా తింటూ ఉన్నారు. బట్టలుంటే ఈ బట్టలన్నీ తీసేసేస్తున్నాను. వర్షం పడుతుందండి, మళ్ళీ తడిచిపోతే బాగా ఆరిపోయాయి. మార్నింగ్ అయితే భలే ఎండ మాకు. నైట్ కూడా భలే వర్షం పడింది. నాకు తెలిసి తడిచుంటాయి ఈ వర్షంలో, అయితే మందులే అని చెప్పని వదిలేసాను అనమాట నేను. ఇంకా ఇక్కడ పెట్టేసామంటే మళ్ళీ గాలి వస్తుంది కదా, మళ్ళీ వర్షం పంపు. పోయినసారి మా పక్కింటి వాళ్ళు అయితే తీసి పెట్టారు, ఇలాగే ఆరేసి వెళ్ళిపోయాను నేను. వాళ్ళైతే పాపం తీసి పెట్టారండి బట్టలు అయితే. ఇంకా ఇంక ఇప్పుడు ఏంటంటే ఎట్లాగో ఆరి, అప్పుడు ఏంటంటే సరిగా ఆరలేదనమాట, దానివల్ల పాపం వాళ్ళు తీసి పెట్టారు. ఇప్పుడు ఏంటంటే ఇంకెందుకులే, ఇంకా అట్ట వర్షం పడుతుంది కదా, ఎలాగో ఆరిపోయాయని చెప్పని నేనైతే వాటిని తీసేసాను అనమాట, లోపలేసేసాను. ఇంక ఇదేంటంటే అంట్లున్నాయి కదా, అంట్లు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అంట్లు కూడా తోమేస్తున్నానండి పనిలో పనిగా. ఇంకొంచెం చెత్త ఉంటే ఆల్రెడీ మార్నింగ్ చెత్త ఉండింది, తీసుకెళ్ళి పడేసానమాట. నేనేంటంటే ఇక్కడ చెత్త వాళ్ళు వస్తారు కానీ నాకు ఆ టైం అయితే సెట్ అవ్వదనమాట. ఆల్మోస్ట్ ఆల్ నేనైతే ఇంక నేను ఎట్టాగో బైక్ బస్ స్టాండ్లో పెట్టుకుంటానమాట. అక్కడ దాకా తీసుకెళ్తాను కదా, ఆ దారిలో చెత్త చెత్త అదే చెత్తకి పెట్టుంటారు కదా, ఆ చెత్త తొట్టులో వేస్తానమాట నేనైతే. ఇంకా అందుకని నాకు ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త అని అరుస్తున్నా కానీ వాళ్ళకి నాకు అసలు సెట్ అవ్వదనమాట. నేను అసలు ఇవ్వను. వాళ్ళు వచ్చినప్పుడు నేనుండను, నేనున్నప్పుడు వాళ్ళు రారు, అలా అనమాట. ఇంకా ఇద్దో అంట్లయితే తోమేసుకుంటున్నాను. పిల్లలైతే తింటూనే ఉన్నారు. ఇంకా త్వరగా తినండి, అంతా చిమ్మాలి. వాళ్ళు ఏంటంటే బిస్కెట్స్ మార్నింగు ఇంకా బిస్కెట్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు అన్నం కూడా ఉంది కదా, ఈ అన్నం కూడా పడేస్తారు. అది కాకుండా మార్నింగ్ కూడా దోశ ఇచ్చారనమాట. ఆ దోశ అన్నీ సాంబార్ అని అన్నీ పడిపోయి ఉన్నాయండి. ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా మళ్ళీ చీమలన్నీ వచ్చేస్తాయి కదా, క్లీన్ చేయాలన్నమాట. అందువల్ల ఏంటంటే నేనైతే ఇంకా ఇదిగో ఇలాగా అంట్లన్నీ తోముతున్నాను. ఇంకోటి ఏంటంటే మా అక్క వాళ్ళ బంధువులు అనమాట. వాళ్ళది ఏంటంటే ఫంక్షన్ ఉంది, నన్ను కూడా పిలిచారు. ఫంక్షన్ అంటే ఏం లేదులేండి, పురుడు అనమాట. డెలివరీ అయ్యింది అక్క వాళ్ళ బంధువుల సైడు. డెలివరీ అయితే వాళ్ళు ఫోన్ చేశారనమాట. వాళ్ళు ఫోన్ చేసి పిలిచారు, ఇంకా ఇలాగా రామ్మా అని చెప్పన్నారు. ఏమో వీళ్ళుంటే వెళ్తాను, లేకపోతే లేదండి. వీళ్ళు ఏమంటే తినేశారనమాట. ఇంకా మా వాడిని కూడా ఇంకా రెడీ అవ్వమని చెప్పాలి, టైం అవుతుందండి. ఇంకా రెడీ అయిపోతే ఇంకా నేనైతే ఇంక బయలుదేరేసేయాలన్నమాట ఊరికి. ఇంకా ఇదిగో ఇంక ఇదంతా అయితే చిమ్మేస్తూ ఉన్నాను. చిమ్మేస్తే ఇంకా బ్యాగ్ కూడా సర్దాలండి. ఇది చెమటలు చూసారా ఎలా పోసిపోతున్నాయో, ఉబ్బేస్తుంది. మళ్ళీ అయితే వర్షం అయితే పడుతుందనమాట. చూసారా మా వాడు పిలుస్తూ, ఇంకా నేనైతే బ్యాగ్ అయితే సర్దుతున్నాను.
ఉన్నాడు.
అయితే మా వాడైతే అరుస్తూ ఉన్నాడు కదా, వినిపిస్తున్నారా? నేను టూ మినిట్సేనండి. ఇంక ఇదేంటంటే నేను ఇంకా బట్టలు ఉన్నాయి కదా, బట్టలు అయితే సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఈసారి బట్టలు కూడా ఎక్కువ తీసుకొని వెళ్ళట్లేదు. వాళ్ళకు రెండు జతలు, నాకు రెండు జతలు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా నాకంటే హడావిడైపోతుంది, టైం అవుతుందండి. ఇంకా నేనేంటంటే ఇదిగో ఇంకా మా వాడికి వచ్చి ఒక డ్రెస్ ఉంటే ఇంకా ఆ డ్రెస్సు ఫంక్షన్కి ఒకవేళ వెళ్తే ఇంకా తీసుకెళ్తారనమాట. ఇంకా అలాగా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇదిగో ఇంకా వీళ్ళ బట్టలు, ఇంకా అలాగే నాది ఒక జత పెట్టానండి. ఇంకా నైటీ ఉంటే ఇంకా నైటీ కూడా అయితే ఇలా పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. నేను కూడా బట్టలు ఇంకా పిల్లలు ఏమేమి పెట్టాలి అని చెప్పని ఇంకా ఇదిగో ఇవన్నీ ప్యాంటు మా పెద్దోడు ఇవన్నీ సపరేట్ చేసి పెడుతూ ఉన్నానన్నమాట. చిన్నోడు కూడా. ఇంకా నేను కూడా ఏంటంటే ఇంకా వేరే డ్రెస్ అయితే వేసుకోవాలండి. ఇది ఏంటంటే సిల్క్ డ్రెస్ అనమాట నేను వేసుకుంది, ఉబ్బేసేస్తుంది.
అసలే కొంచెం వర్షము ఇంకా కొంచెం ఉబ్బేస్తుంది కదా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా అది కూడా ఇప్పేసేయాలన్నమాట. ఇంకా ఇదిగో ఇంక ఈ డ్రెస్సులు, నా నైటీలు ఇంకా అవన్నీ అయితే ఇంకా నేను ఇంక వీటన్నిటిలో అయితే ఇలా మడతేస్తూ ఉన్నానండి. ఇంకా మడతేస్తూ ఇంకా బ్యాగులు అయితే పెట్టేస్తున్నాను. అది కూడా కాకుండా పిల్లలకి స్నాక్స్ కూడా తీసుకున్నాను కదా, ఇంకా స్నాక్స్ కూడా అయితే ఇలా బ్యాగ్లో పెట్టేస్తాంలే అని చెప్పనేసి ఇంకా స్నాక్స్ కూడా తెమ్మన్నాను. మా పెద్దోడు తెచ్చిచ్చాడు. ఇంకా చూసారా చిన్నోడైతే అవన్నీ తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాదులే నాన్న ఉంచు, ట్రైన్లో తిందాము అని చెప్పాను. ఇంకా వాడైతే ఇంకా వాటిని ఇంకా తినలేదనమాట. నాతి అంటూ ఉన్నాడు. నీదే లేరా ట్రైన్లో తిందులే అని చెప్పానమాట. ఇంకా అలాగా కవర్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టానండి. వాటిలో కొన్ని కిట్ క్యాట్ అవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నమాట. నేను కూడా ఎక్కువ బట్టలు ఏం పెట్టుకోవట్లేదు. ఒక డ్రెస్సు, ఒక నైట్ డ్రెస్ అలా పెట్టుకున్నాను అనమాట, నైటీ. ఇంకా కొన్ని ఉంటే ఎందుకు అనవసరంగా మోసుకొని వెళ్ళడము, చాలా బట్టలు పెట్టుకొని వెళ్తాను కదా, ఇంకా అవన్నీ అయితే ఇలా మోసుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇంకా ఇదిగో ఇలాగా బిస్కెట్స్, స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే ఇలా తీసుకున్నాను. వీటిలో ఏంటంటే క్రాక్ జాక్ తీసుకున్నాను. అది నేను నేను ఎక్కువ కాఫీలో కోట్లో నాకు బాగా ఇష్టం అండి. ఇంకా అందుకనేసి నేనైతే వాటిని ఇలా సపరేట్గా పెట్టాను అనమాట. ఇంకా ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా వాడు అరుస్తూ ఉన్నాడు. ఇంకా టూ డేస్ అయితే లాగ్స్ పెట్టను. Thank you so much అండి.